నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
దావోస్తో తెలుగు రాష్ట్రాల పెట్టుబడుల రేస్. జ్యూరిక్లో చంద్రబాబు రేవంత్ భేటీ. మళ్లీ గన్ కల్చర్, దుండగుడి కాల్పుల్లో హైదరాబాద్ యువకుడు మృతి. ఉచితాలు వద్దు, ఉపాధి ముద్దు, ఓ ఆటో డ్రైవర్ కొటేషన్ వైరల్. వరుసగా నాలుగు ఘటనలు, పవన్ భద్రతపై అభిమానుల ఆందోళన. మళ్లీ పెరిగిన చలి తీవ్రత, సింగిల్ డిజిట్ కి పడిపోయిన ఉష్ణోగ్రతలు. ఓటీటీలోకి వచ్చేస్తున్న ఫ్యాంటసీ అడ్వెంచర్ థ్రిల్లర్. షూటింగ్లో గాయపడిన రకుల్ భర్త ఆ హీరో. ప్రజావాణి దరఖాస్తులను ప్రాధాన్యతనిచ్చి పరిష్కరించాలి, జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. ప్రజావాణి దరఖాస్తులకు ప్రాధాన్యతనిచ్చి త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో ప్రజావాణి నిర్వహించి స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డాక్టర్ పి శ్రీజతో కలిసి ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించి సంబంధిత అధికారులకు పరిష్కారానికి ఆదేశాలిచ్చారు. ఇక ముదిగొండ మండలంలో కొత్తగా నియమించబడిన రేషన్ డీలర్లకు కార్డుల విభజన చేయగా తమకు సంబంధించిన కార్డులకు సంబంధించిన రేషన్ బియ్యం దూరం వెళ్లి తీసుకుపోవటం జరుగుతున్నట్లు, దీంతో ఇబ్బందిగా ఉందని రేషన్ కార్డుల సమ విభజన కోరగా ఖమ్మం ఆర్డీఓకు పరిష్కారానికి కలెక్టర్ ఆదేశించారు. చింతకాని మండలం మట్కేపల్లి నామారంకు చెందిన చిలక సైదులు తనకు గల సర్వే నెంబర్ మూడు వందల డెబ్బై ఒకటి, మూడు వందల ఎనభై మూడు, మూడు వందల ఎనభై ఆరు ఈ, మూడు వందల ఎనభై ఏడు ఈ టూ, మూడు వందల ఎనభై ఎనిమిది ఈ టూ, రెండు వందల తొంభై మూడు ఏ, రెండు వందల తొంభై ఏడులోని భూమికి విలువ ధృవీకరణ పత్రం ఇవ్వగలదందు సారీ రిపీట్ భూమికి విలువ ధృవీకరణ పత్రం ఇవ్వగలందులకు కోరగా ఖమ్మం ఆర్డీఓకు తగు చర్యకు ఆదేశించారు. స్థానిక ప్రకాష్ నగర్ నుండి ఓదెల వనిత తాను దివ్యాంగురాలనని తనకు రేషన్ కార్డు పెన్షన్ కు మంజూరు కోరగా డీఆర్డీఓకి తగు చర్యకై కలెక్టర్ ఆదేశించారు. ఇక ఖమ్మం నుండి ఎస్కే రహీం తాను పేదవాడినని, తనకు భార్య, ఇద్దరు పిల్లలు, కిరాయి ఇంటిలో అద్దె కట్టలేని పరిస్థితి ఉందని ఇందిరమ్మ ఇల్లు, ఇంటి స్థలం కాని ఇప్పించగలరని కోరగా నగరపాలక సంస్థ కమిషనర్కు పరిశీలనకై ఫార్వర్డ్ చేశారు. ఈ ప్రజావాణి కార్యక్రమంలో కలెక్టరేట్ ఏవో అరుణ, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సార్, ఆధార్ కార్డు రిజెక్ట్ అయిందని సార్. స్కాలర్షిప్ ఎందుకు రిజెక్ట్ అయిందో కూడా చెప్పట్లేదు. లీవ్కి అప్లై చేద్దామని వెళ్తే రిజెక్ట్ అయిందని చెప్పారు సార్.
మెయిన్ హెడ్ ఆఫీస్
అమెరికాలో గన్ కల్చర్ మళ్లీ పేట్రేగిపోతోంది. చదువుకోవడానికి వెళ్లిన యువత ప్రాణాలను తీస్తున్న గన్ కల్చర్ తాజాగా మరొకరి ప్రాణం తీసింది. అగ్రరాజ్యం అమెరికాలో ఓ దుండగుడి కాల్పులో తెలుగు విద్యార్థి మృతి చెందాడు. వాషింగ్టన్ ఏవ్లో ఓ దుండగుడు కాల్పులు జరిపాడు. ఈ కాల్పులో హైదరాబాద్కు చెందిన ఓ యువకుడు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు తెలిపారు. ట్రంప్ ప్రమాణ స్వీకారం ముందు జరిగిన ఈ ఘటన సంచలనంగా మారింది. హైదరాబాద్ చైతన్యపురి పరిధిలోని ఆర్కేపురం గ్రీన్ హిల్స్ కాలనీకి చెందిన కొయ్యాడ చంద్రమౌళి కుమారుడు రవితేజ రెండు వేల ఇరవై రెండు మార్చిలో అమెరికా వెళ్లాడు. అక్కడ మాస్టర్స్ పూర్తి చేసి ఉద్యోగ అన్వేషణలో ఉన్నాడు. ఈ క్రమంలోనే వాషింగ్టన్ ఏవ్లో దుండగులు జరిపిన కాల్పుల్లో రవితేజ మృతి చెందాడు. తెలుగు రాష్ట్రాలు ఏపీ, తెలంగాణ మధ్య పెట్టుబడుల రేస్ మొదలైంది. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు దావోస్ ను టార్గెట్ చేసుకున్నారు. తమ తమ రాష్ట్రాలకు పెట్టుబడులు ఆకర్షించడానికి పోటీ పడుతున్నారు. దావోస్ లో జరిగే ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు A P C M Chandrababu Naidu, Telangana C M Revanth Reddy Zurich చేరుకున్నారు. జ్యూరక్ విమానాశ్రయంలో చంద్రబాబును రేవంత్ రెడ్డి కలిశారు. ఈ భేటీకి తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు, ఏపీ మంత్రి నారా లోకేష్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తదితరులు హాజరయ్యారు. రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న అభివృద్ది కార్యక్రమాలు, వివిధ పెట్టుబడులపై ముఖ్యమంత్రుల మధ్య చర్చ జరిగింది. ప్రజలకు ఉచితాలు ఎరవేయటం అన్నది ప్రస్తుతం సాధారణ విషయమైపోయింది. ఈ ఉచిత పథకాలు భవిష్యత్తులో పెను ముప్పుగా మారతాయని మేధావులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల ప్రభుత్వాలు దివాలా తీస్తాయన్న ఆందోళన ఒకవైపైతే ప్రజలను బద్దకస్తులుగా తయారు చేసినట్టు అవుతుందన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఉచితాలకు వ్యతిరేకంగా ఓ సాధారణ వ్యక్తి కూడా నిలదీస్తున్నారంటే అవి ఎంత ప్రమాదకరమని ఆయన గుర్తించాడో అర్థం చేసుకోవచ్చు.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఆటో నడుపుతూ జీవనం సాగిస్తున్న రాంబాబు అనే వ్యక్తి తన ఆటోపై రాయించిన నినాదం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఉచితాలు వద్దు, ఉపాధి ముద్దు అని రాయించిన కొటేషన్ చదివిన ప్రతి ఒక్కరూ ఆయన్ని అభినందించకుండా ఉండలేకపోతున్నారు. కొంతమంది అయితే ఆ ఆటో వద్ద నిలబడి ఫోటోలు దిగి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. కేవలం తన తండ్రి ద్వారా సంక్రమించిన నూట ఎనభై గజాల స్థలంలోనే చిన్నపాటి నివాసం ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తున్న రాంబాబు తన ఆటోపై కొటేషన్ రాయించారంటే ఉచితాలనేవి ఎంత ప్రమాదకరమో ఆలోచించాల్సిన అవసరం ఉంది. సిరిసిల్ల పట్టణంలోని బీవై నగర్ కు చెందిన రాంబాబు కొంతకాలం వస్త్ర పరిశ్రమలో కార్మికుడిగా జీవనం సాగించాడు. అనారోగ్య సమస్య తలెత్తడంతో డాక్టర్ సలహా మేరకు సాంచా పనిని వదిలేసుకున్నాడు. దాదాపు రెండేళ్ల పాటు బెడ్ రెస్ట్ తీసుకున్న రాంబాబు తన బావ ద్వారా ఆటో నేర్చుకుని ఓ ఆటో కొనుక్కుని జీవనం సాగిస్తున్నాడు. అయితే ఉచిత పథకాలు అమలు చేయటం వల్ల అన్ని రకాలుగా ఇబ్బందులు ఎదురవుతున్నాయని గుర్తించిన రాంబాబు ఆ పథకాలకు తాను వ్యతిరేకమని కుండ బద్దలు కొట్టి మరీ చెప్పేస్తున్నారు. తల్లిదండ్రులతో పాటు తన కుటుంబాన్ని పోషించుకుంటూ జీవనం సాగిస్తున్న రాంబాబుకు ఇతరత్ర ఆదాయ వనరులు ఏమీ లేనప్పటికీ ప్రభుత్వం ఇచ్చే ఉచిత పథకాలను వ్యతిరేకిస్తుండటం గమనార్హం. ఉచిత పథకాల స్థానంలో ఉపాధి మార్గాలు అమలు చేస్తే బాగుంటుందని అభిప్రాయపడుతున్నారు. గత పదేళ్లుగా తన ఆటోపై ఈ కొటేషన్ ద్వారా తన అభిప్రాయాన్ని సమాజానికి తెలియజేస్తున్నానన్నారు. ఇక ఉచిత పథకాల విషయంలో సామాన్యులు కూడా ప్రభుత్వాలు ఆలోచన పడే విధంగా సూచన చేస్తున్న తీరు అందరినీ ఆకట్టుకుంది. సాధారణంగా సినిమా షూటింగ్స్ లో అప్పుడప్పుడు ప్రమాదాలు జరుగుతుంటాయి. కొన్నిసార్లు ఈ ఘటనలో సినిమా టీం మొత్తం సురక్షితంగా బయటపడుతుంది. మరికొన్నిసార్లు సెట్స్ లో తీవ్ర విషాదం నెలకొన్న సందర్భాలు ఉన్నాయి. గతంలో జరిగిన కొన్ని ప్రమాదాల్లో పలువురికి గాయాలు కాగా కొందరు చనిపోయారు. తాజాగా బాలీవుడ్ ఇండస్ట్రీలో ఓ సినిమా సెట్లో అనుకోకుండా ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో హీరోతో పాటు నిర్మాత సైతం గాయపడినట్టు తెలుస్తుంది. Pan India heroine Janhvi Kapoor అన్నయ్య నిర్మాత బోనీ కపూర్ తనయుడు అర్జున్ కపూర్ హీరోగా నటిస్తున్న మూవీ మేరే హస్బెండ్ కి జీవి. ఈ చిత్రాన్ని హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ భర్త జాకీ భగ్నాని నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమాలో రకుల్, భూమి పెడ్నేకర్ హీరోయిన్ గా నటిస్తున్నారు. ఇటీవలే ముంబైలోని ఓ పాత బిల్డింగ్ లోని ఈ మూవీ షూటింగ్ జరుగుతుండగా సీలింగ్ కూలిపోయింది. ఈ ఘటనలో అక్కడున్న వారికి గాయాలయ్యాయి. అయితే ఈ ప్రమాదంలో ఎలాంటి గాయాలు కాకపోయినా కొంతవరకు ఆస్తి నష్టం జరిగినట్లుగా తెలుస్తోంది. అప్పుడు సెట్ లో ఉన్న హీరో అర్జున్ కపూర్, నిర్మాత జాకీ భగవాన్ కి కూడా గాయాలైనట్లు తెలుస్తోంది. ఇక జనవరి పద్దెనిమిదిన ఈ ప్రమాదం జరగ్గా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan భద్రతపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు జనసేన నేతలు, అభిమానులు. డిప్యూటీ సీఎంగా జనసేన అధినేతగా ఉన్న పవన్ కళ్యాణ్ కు why plus security ఉన్నా ఈ మధ్య జరుగుతున్న వరుస ఘటనలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు పవన్ సెక్యూరిటీ ల్యాబ్స్ లో ఇప్పటి వరకు ఏమేం జరిగింది?
Malayali star hero Mohan Lal ఇప్పటికీ చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. హిట్ టు ఫ్లాప్లతో ఎలాంటి సంబంధం లేకుండా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరిస్తున్నాడు. ఇటీవల ఈ హీరో నటించిన లేటెస్ట్ మూవీ బరోజ్ త్రీడీ. గత ఏడాది డిసెంబర్ ఇరవై ఐదున థియేటర్లో విడుదలైన ఈ సినిమా డిజాస్టర్ అయింది. మొదటిసారిగా దర్శకుడిగా మోహన్ లాల్ తెరకెక్కించిన సినిమా ఇది. దాదాపు నూట యాభై కోట్ల భారీ బడ్జెట్తో ఎన్నో అంచనాల మధ్య ఈ చిత్రాన్ని రిలీజ్ చేయగా ప్రేక్షకులకు తీవ్రంగా నిరాశపరిచింది. ఇప్పుడు ఈ సినిమా ఓటీటీలోకి వచ్చేందుకు రెడీ అయింది. Barroz the guardian of treasures music మూవీని ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. జనవరి ఇరవై రెండు నుంచి ఈ సినిమా స్ట్రీమింగ్ కానున్నట్టు డిస్నీ ప్లస్ హాట్స్టార్ అధికారికంగా ప్రకటించింది. మలయాళంతో పాటు తెలుగు, తమిళం, కన్నడ భాషల్లోనూ ఈ చిత్రాన్ని స్ట్రీమింగ్ చేయనున్నారు. ఇక ఈ సినిమాను ఆశీర్వాద్ సినిమాస్ బ్యానర్ పై ఆంటోనీ పెరుంబావూర్ నిర్మించగా ఈ సినిమా నిర్మాతలకు తీవ్ర నష్టాన్ని తెచ్చిపెట్టింది. తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత మళ్లీ పెరిగింది. చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ కు పడిపోయాయి. ఒక్కసారిగా ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టడంతో శనివారం అర్ధరాత్రి నుంచి తెలుగు రాష్ట్రాల్లో చలిగాలులు విజృంభించాయి. ముఖ్యంగా ఏపీలోని అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోయాయి. ఏజెన్సీ మొత్తం దట్టమైన పొగమంచు కప్పేసింది. ఆదివారం ఉదయం పది గంటల వరకు పొగమంచు దట్టంగా అలుముకొని కనిపించింది. అయితే వాతావరణంలో ఉష్ణోగ్రతలు తగ్గిపోవడంతో మంచు పోయిన తర్వాత కూడా చలి తీవ్రత ఏమాత్రం తగ్గటం లేదు. అరకు లోయలో ఆదివారం ఐదు పాయింట్ తొమ్మిది డిగ్రీల మేర అత్యల్పంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక చలి తీవ్రత వల్ల మన్యంలోని స్థానికులు, పర్యాటకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం పది గంటల వరకు మంచు అధికంగా కురవటంతో రోడ్లపై వాహనదారులు లైట్లు వేసుకుని రాకపోకలు సాగించారు. ఇక తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుంచి చలిగాలులు వీయటం ప్రారంభించాయి. దీంతో వృద్ధులు, చిన్నారులు బయటకు రావటానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఉదయం ఎనిమిది గంటల తర్వాత కూడా చలి తీవ్రత ఏమాత్రం తగ్గటం లేదు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
దావోస్తో తెలుగు రాష్ట్రాల పెట్టుబడుల రేస్. జ్యూరిక్లో చంద్రబాబు, రేవంత్ భేటీ. మళ్లీ గన్ కల్చర్, దుండగుడి కాల్పుల్లో హైదరాబాద్ యువకుడు మృతి. ఉచితాలు వద్దు, ఉపాధి ముద్దు, ఓ ఆటో డ్రైవర్ కొటేషన్ వైరల్. వరుసగా నాలుగు ఘటనలు, పవన్ భద్రతపై అభిమానుల ఆందోళన. మళ్లీ పెరిగిన చలి తీవ్రత, సింగిల్ డిజిట్ కి పడిపోయిన ఉష్ణోగ్రతలు. ఓటీటీలోకి వచ్చేస్తున్న ఫ్యాంటసీ అడ్వెంచర్ థ్రిల్లర్.
షూటింగ్లో గాయపడిన రకుల్ భర్త ఆ హీరో. ప్రజావాణి దరఖాస్తులను ప్రాధాన్యతనిచ్చి పరిష్కరించాలి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.